रैगी जनवरी जॉब कैलेंडर मौसम जैसे रंजकर रैगी जनवरी जॉब कैलेंडर मौसम जैसे रंजकर रैगी लॉफ्टी क्लास को देर आर नो एमएन बेस्ट क्लास क्लास वन इलेक्टिंग फॉर्मूला इन लॉन्ग टाइम एंड देगी डिफोर्ट जॉब दोस्तों फॉर क्लास को थ्री क्लास वन इलेक्टिंग फॉर्मूला इन మినిస్టర్ ఫర్ ఎనర్జీ అధ్యక్ష ఐ బెట్ టు మూవ్ దంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బి పాస్ the question is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes, sir, yes, sir. The motion is carried and the bill is passed. Ganjai Rastranga Martin Jagger. I request the Minister for Revenue to move అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి అది ఏంది అధ్యక్ష కేవలం గొంతుంది కదా అని చెప్పి గంజాయి ఏంది రాష్ట్రం ఏంది ఏమన్నా సంబంధం ఉంది అధ్యక్ష ఏమన్నా సంబంధం ఉంది అధ్యక్ష మాట మాట్లాడితే గంజాయి నాకు తెలిసి వాళ్ళకేమన్నా అలవాటు ఉందేమో అధ్యక్ష గంజాయి పండించడం గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమని అధ్యక్ష దేశవ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్ లో జరిగిందో పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి కానీ ఇతర ఇటు ఇతర వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ ద బెస్ట్ అని చెప్పి చదవమని అధ్యక్ష ఎంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష అర్థం పర్థం లేకుండా అంటే కేవలం గొంతుంది కదా మీ మైక్ దగ్గర ఉందని చెప్పి హర్సం చేసింది అధ్యక్ష బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది